Praise the Lord. ఈరోజు మీకోసం జీవముగల దేవుని మాట నలభైవ కీర్తన రెండవ వచనము. ఆమె యుద్ధకాలము సమాప్తమయ్యెను. యుద్ధ సమయం ఎలా ఉంటుంది? భీకరముగా జరుగుచున్న యుద్ధము మధ్యలో ఉన్న సైనికుణ్ణి జ్ఞాపకం చేసుకుంటే ఆ పరిస్థితులు మనకు అర్థమవుతాయి. ప్రాణములు అరచేత పట్టుకుని సరైనటువంటి ఆహారము లేక, నిద్ర లేక ఉన్నటువంటి కష్టకాలం అది. కేవలం యుద్ధం చేస్తున్నటువంటి సైనికులనే కాదు, కానీ ఈ ప్రపంచంలో మనుషులందరూ కూడా ఏదో ఒక పరిస్థితితో, ఏదో ఒక సమస్యతో ఎల్లప్పుడూ కూడా యుద్ధం చేస్తూనే ఉంటారు. నలభైవ కీర్తన రెండవ చరణంలో చెరలో ఉన్నటువంటి ఇశ్రాయేలుని గురించి దేవుడు మాట్లాడుతూ ప్రవక్తతో చెబుతూ ఉన్నాడు, వెళ్ళి వారికి చెప్పు, నీ యుద్ధకాలము సమాప్తమైంది అని. అనగా నీవు నీ శ్రమల నుండి, బాధల నుండి, బంధకాల నుండి, బానిస జీవితంలో నుంచి దేవుడు మిమ్మల్ని విడిపించనై ఉన్నాడు అనేటువంటి సంతోషకరమైనటువంటి శుభవాగ్దానాన్ని వారికి తెలియచేయి అని చెబుతూ ఉన్నాడు. ఈ సమయంలో దేవుడు ఈ మాటలు నీతో కూడా తెలియచేస్తూ ఉన్నాడు. ఈ మాటలు వింటున్నటువంటి నీవు ఎలాంటి కఠినమైనటువంటి శ్రమల గుండా వెళ్ళుచున్నావు, ఆదరణ లేకుండా ఉన్నావు. ఈ వాగ్దానం నీకు కూడా నమ్మి నిరీక్షణ కలిగి ఉండు. విడుదల సమీపముగా ఉన్నది, నీ యుద్ధకాలము ముగుస్తున్నది. దేవుడి మాటల చేత మిమ్మల్ని బలపరచునుగాక. ఆమేన్. ప్రార్థన. మా గొప్ప దేవుడు అయిన తండ్రి, నీకు వందనాలు. మేము అనేకమైన వాటితో నిత్యము పోరాడుతూ యుద్ధము చేస్తూ నిరాశ నిస్పృహలలో కూరుకుపోయినటువంటి మాతో మీరు మాట్లాడుతూ నీ యుద్ధములో నీకు విజయం, నీ యుద్ధ పరిస్థితులకు ముగింపుని ఇస్తానని వాగ్దానం చేస్తావు. ఈ మాటల చేత ప్రతి ఒక్కరిని బలపరచమని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్.